హలో గైస్, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు Bigg Boss season nine episode thirty one review ఇస్తాను. ఎస్, ఫైర్ స్టార్మ్ వస్తుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి. డెఫినెట్ గా వీళ్ళు ఆల్రెడీ అందరు గ్రూపిజం అయిపోయారు. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే డెఫినెట్ గా ఇంకొంచెం ఉత్సాహం వస్తుంది మనకి, ఎంటర్టైన్మెంట్ కూడా ఎక్కువనే ఉంటుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా ఈ గేమ్లో ఎంతమందికి ఇమ్యూనిటీ పవర్ వచ్చింది, ఎంతమంది గేమ్ కరెక్ట్గా ఆడారు, అసలు ఎవరి వల్ల మొత్తం గేమ్ దొబ్బుతుంది, ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే కంప్లీట్ వీడియో చూడండి, సుత్తి లేకుండా షార్ట్గా చెప్తాను. And please like, share, subscribe to my channel for more reviews. నేను మీ Chandika. Let's get to the detail review. గారు డేట్ చేస్తే డెఫినెట్గా ఏదో ఒకటి చేయాల్సిందేనా? ఇక్కడ డిస్కషన్ అవుతుంది అసలు బయటికి వెళ్ళాక ఎవరు ఎవరిని కలుస్తారని చెప్పేసి. సో ఆ డిస్కషన్లో సుమన్ అండ్ ఫ్లోరా కలుస్తారు అని అని అనుకున్నారు. సుమన్ కలుస్తాను, ఫ్లోరా అని అన్నాడు. సో ఇక్కడ కూడా ఏం మాట్లాడుకోరు ఇద్దరు, బయట కూడా ఏం మాట్లాడుకోరు, ఓన్లీ టీ అండ్ కాఫీ తాగుతారు, ఏం చేయాలని దివ్య అన్నది. సో ఏదన్నా ఒకటి చేయాల్సిందేనా? టీ కాఫీ తాగి నార్మల్గా మాట్లాడితే సరిపోదా? మీరేమంటారో కామెంట్ చేయండి. Time for wild card entries. Yes, చూస్తా చూస్తా వైల్డ్ కార్డ్ ఎంట్రీ టైం వచ్చేసింది. ఈ వీకెండ్ కల్లా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తాయి. అండ్ మిమ్మల్ని రిప్లేస్ చేసుకోకుండా చూసుకోవాలని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. సో ఎవరెవరికైతే ఇమ్యూనిటీ లేదో వాళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్నారు. ఇక మీదట ఇన్ హౌస్ అవుట్ హౌస్ ఏమి ఉండదు. సో కంప్లీట్గా అందరూ ఇన్ హౌసే. అండ్ ఇప్పుడు అవుట్ హౌస్ని కంప్లీట్గా డేంజర్ జోన్గా మార్చేశారు. సో డేంజర్ జోన్లో ఎవరెవరు ఉన్నారంటే రామ్ అండ్ ఇమాన్యుయల్ తప్ప మిగతా వాళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్నారు. సో ఈ డేంజర్ జోన్లో పది మంది ఉన్నారు. ఈ పది మంది అందరూ పేరప్ కావాలి, అంటే ఒక ఫైవ్ టీమ్స్గా విడిపోవాలి. అండ్ డిఫరెంట్ ఛాలెంజెస్ పెడతారు, ఆ ఛాలెంజెస్లో పాయింట్స్ గెలవాలి. సో ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ ఉంటాయో వాళ్ళు హౌస్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరికైతే పాయింట్స్ తక్కువ ఉంటుందో వాళ్ళని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రిప్లేస్ చేసే ఛాన్స్ ఉంది. సో ఒక్కొక్క గేమ్కి పాయింట్స్ హండ్రెడ్ నుంచి ట్వంటీ వరకు. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి హండ్రెడ్, సెకండ్ వచ్చిన వాళ్ళకి సిక్స్ ఎయిటీ, థర్డ్ వచ్చిన వాళ్ళకి సిక్స్టీ, ఫోర్త్ వచ్చిన వాళ్ళకి ఫార్టీ, ఫిఫ్త్ వచ్చిన వాళ్ళకి ట్వంటీ. సో ఇలా పాయింట్స్ని ఎవరి పాయింట్స్ ఎక్కువ ఉంటే వాళ్ళు సేఫ్ సైడ్లో ఉంటున్నట్టు బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. బిగ్ బాస్ అనౌన్స్ ప్రకారంగా ఫైవ్ టీమ్స్ పేరప్ అయిపోయాయి. ఇక్కడ Pavan Ritu one team, second team Kalyan Tanuja, third team Bharani Divya, fourth team Suman Sreeja, fifth team Flora and Sanjana. ఈ ఫైవ్ టీమ్స్ ఇప్పుడున్న డేంజర్ జోన్లో ఉన్నారు. అండ్ ఈ ఫైవ్ టీమ్స్ అన్ని ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సింది, పాయింట్స్ పెంచుకోవాలి. సో ఫస్ట్ ఛాలెంజ్ స్టార్ట్ చేశారు. అండ్ ఫస్ట్ ఛాలెంజ్లో పవన్ గెలిచారు. సో పవన్కి హండ్రెడ్ పాయింట్స్ వచ్చినాయి. భరణి దివ్య టీంకి eighty points, third point Tanuja and కళ్యాణ్కి sixty points, fourth Sanjana and ఫ్లోరాకి forty points, twenty points Suman and శ్రీజాకి. Guys, first ఛాలెంజ్లో ఒక పార్ట్నర్ సీసాలో ఒక సైడ్ నించొని పట్టుకోవాలి, ఇంకో సైడ్ ఒక బాస్కెట్ ఉంది. ఆ బాస్కెట్లో వేరే పార్ట్నర్స్ వచ్చేసి, అంటే మిగతా ఫైవ్ పార్ట్నర్స్ వచ్చేసి, ఫైవ్ టీమ్స్లో ఫైవ్ పార్ట్నర్స్ వచ్చేసి శాండ్ తీసుకొచ్చి వేరే ఆపోజిట్ టీంలలో వేస్తారు. ఎవరికైతే హౌస్లో ఉండొద్దు అని అనుకున్నారో వాళ్ళ టీమ్స్లలో వేస్తారు. సో ఇది మటుకు కింద పడకుండా పట్టుకుంటే, ఎవరు లాస్ట్ వరకు పట్టుకుంటే కనుక వాళ్ళకే హండ్రెడ్ మ్యాక్సిమం పాయింట్స్ వస్తాయి. దాని తర్వాత ఒక్కొక్కరికి ట్వంటీ ట్వంటీ పాయింట్స్ తగ్గుతుంది. సో ఈ గేమ్లో అయితే గెలిచింది పవన్. అండ్ ఇక్కడ సూపర్గా పవన్ పట్టుకున్నాడు. అండ్ ఇక్కడ జరిగింది అన్యాయం అంటే నాకు కొంచెం కళ్యాణ్కి కొంచెం అన్యాయం జరిగినట్టే అనిపించింది. అండ్ రాము సంచాలక్గా ఈ సిచ్యువేషన్లో ఈ ఛాలెంజ్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ కానీ పవన్ కానీ భరణి కానీ అందరూ సేమ్ టైప్లో హోల్డ్ చేశారు. బట్ కళ్యాణ్ ఒక్కడనే మిస్టేక్ చేస్తున్నావు, నువ్వు కరెక్ట్గా పట్టుకోలేదని చెప్పేసి కళ్యాణ్ని డ్రాప్ అవుట్ చేయమన్నారు. Suman and Sanjana drop out చేసినందుకు తనకి సిక్స్టీ పాయింట్స్ అంటే ఎయిటీ పాయింట్స్ వచ్చే దగ్గర సిక్స్టీ పాయింట్స్ వచ్చింది. కళ్యాణ్ కొంచెం డిసప్పాయింట్మెంట్ కనిపించింది ఈ సిచ్యువేషన్లో. ఈ ఛాలెంజ్లో సంచాలక్గా రామ్ డెఫినెట్గా ఫెయిల్ అయిందని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ చేయండి. సెకండ్ ఛాలెంజ్లో ఒక పార్ట్నర్ ఒక బాక్స్లో వాళ్ళ తల పెట్టేసి పైన హెల్మెట్ ఉన్న నీడిల్స్ ఉన్న హెల్మెట్ పెట్టుకొని వాళ్ళు ఇంకో పార్ట్నర్ బాల్ బెలూన్ వేస్తారు, బెలూన్ ఊది వేస్తారు. ఈ బెలూన్ని పగలకుండా చూసుకోవాలి, బయట పడకుండా చూసుకోవాలి ఒక పార్ట్నర్. అండ్ బెలూన్ ఊది వేయడానికి ఇంకో పార్ట్నర్ ఉన్నాడు. ఒక బెలూన్ పగిలిపోతే ఇంకో బెలూన్, ఇంకో బెలూన్ పగిలిపోతే ఇంకో బెలూన్. సో టోటల్గా త్రీ అటెంప్ట్స్ ఉంటాయి. సో త్రీ అటెంప్ట్స్లో ఒక బెలూన్ పగిలిపోతే ఇంకోటి, అట్లా త్రీ ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ త్రీ ఛాన్సెస్లో బెలూన్ ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ దగ్గరలో ఫైవ్ మినిట్స్ వాళ్ళు మాన్యువల్గా కౌంట్ చేసుకొని ఫైవ్ మినిట్స్ అయినప్పుడు వెళ్ళి బెల్ కొట్టాలి. ఫైవ్ మినిట్స్ అయింది అనుకున్నప్పుడు బెల్ కొట్టాలి. ఎవరైతే near to maximum to five minutes ఉంటారో వాళ్ళకి హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి, మిగతా వాళ్ళకి ట్వంటీ ట్వంటీ పాయింట్స్ తగ్గుకుంటూ వస్తుంది. సో ఈ గేమ్లో డెఫినెట్గా సంచాలక్గా ఇమాన్యుయల్ అండ్ రామ్ ఇద్దరు ఫెయిల్ అయ్యారు. అండ్ అసలు గేమ్ కాన్సెప్ట్ వచ్చేసి గాల్లో ఉండాలి బెలూన్ ఒకటి, బాల్ బెలూన్ బయటపడద్దు ఇంకొకటి, అండ్ బెలూన్కి ఒక పర్టికులర్ సైజ్ ఉంది, ఆ సైజ్ అంతానే ఊపాలి. సో ఇక్కడ మటుకు చాలా తెలివిగా పవన్ కళ్యాణ్ అండ్ వీళ్ళిద్దరిని చూసి ఇంకూసే గారిది వచ్చి మేసే గారిని చెడగొట్టినట్టు శ్రీజ వాళ్ళు కూడా చెడిపోయారు. సో వీళ్ళ ముగ్గురు అంతా ఫాల్స్ గేమ్ ఆడారు కాబట్టి మొత్తం గ్రౌండ్ అనే ఛాలెంజ్ అని మొత్తం కంప్లీట్గా రద్దు చేశారు. సెకండ్ ఛాలెంజ్లో బేసిక్ రూల్స్ అనేది డెఫినెట్గా మిస్ అయిపోయారు కాబట్టి బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. ఇక్కడ ఎవ్వరు కూడా బెలూన్ని గాల్లో ఉన్నట్టు చూసుకోలేదు. సో ఇక్కడ సంచాలకు కూడా ఫెయిల్ అయ్యారు అది చూసుకోవడానికి. అంటే ఒకవేళ సైడ్కి పడిపోతే కనుక వాళ్ళు వేసేయడం వేయడం కరెక్ట్ వేసినా కానీ ఆ బెలూన్ సైడ్కి పడిపోతాయి, లేకపోతే కంటెస్టెంట్ పక్కకి తలకాయ తిప్పినా కానీ అది బెలూన్ సైడ్కి వెళ్ళిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు మళ్ళీ బెలూన్ పైకి వేస్తే అది గాల్లో ఉండాలి, బట్ బాక్స్ బయటికి రావద్దు. సో ఈ బేసిక్ రూల్స్ అనేది ఫాలో కాలేదు. అండ్ ఈ మొత్తం కంప్లీట్గా టోటల్ ఫోర్ టీమ్స్ కూడా ఫాల్ గేమ్ ఆడింది. అండ్ ఒకళ్ళని చూసి ఒకరు చెడిపోయినట్టు ఉంది. And only Sanjana and Flora మంచిగా ఆడడానికి ట్రై చేశారు. And near to five minutes ఉన్నారు. సో వాళ్ళని ఒకళ్ళని అప్రిషియేట్ చేసేసి మిగతా ఫోర్ మెంబర్స్ని వల్ల మొత్తం గేమ్ రౌండే రద్దు చేసేసారు. అండ్ ఈ గేమ్ రౌండ్ రద్దు అయినందుకు పనిష్మెంట్గా వాళ్ళకి ఆల్రెడీ వచ్చిన పాయింట్స్లలో ఫిఫ్టీ పర్సెంట్ మైనస్ చేసేసారు, ఎక్సెప్ట్ సంజన అండ్ ఫ్లోరో. వాళ్ళకి ఇంతకుముందు ఫార్టీ పాయింట్స్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఫార్టీ పాయింట్స్ ఉన్నాయి. సో ఈ ప్రకారంగా అయితే మిగతా వాళ్ళందరికీ పాయింట్స్ రద్దు అయ్యారు. గేమ్ రౌండ్ రద్దు అయినందుకు ఎవరికి పాయింట్స్ రాలేదు. ఈవెన్ దో సంజన అండ్ ఫ్లోరాకి కరెక్ట్గా ఆడినా కానీ వాళ్ళకి పాయింట్స్ ఇవ్వలేదు, ఎందుకంటే గేమ్ రద్దు అయినందుకు. అండ్ పాయింట్స్ కూడా కట్ చేయలేదు, ఎందుకంటే వీళ్ళు కరెక్ట్గా ఆడారు, వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వద్దు కాబట్టి వాళ్ళకి పాయింట్స్ మైనస్ చేయలేదు. మిగతా వాళ్ళకి అందరికీ పాయింట్స్ మైనస్ చేసిండ్రు. సో లాజికల్గా కరెక్ట్గా చేశాడు big boss. Ram and Emmanuel ఇద్దరు సంచాలకంగా ఫెయిల్ అయ్యారు అంటే ఇక్కడ నా ప్రకారంగా అయితే ఇమాన్యుయలే కొంచెం పక్షపాతం చూపిస్తున్నట్టు అనిపించింది. ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లో కొంచెం ఫాల్స్ గేమ్ ఆడినా కానీ చూసి చూడనట్టు వదిలేస్తున్నట్టు అనిపించింది. సో ఇక్కడ సంజనకి స్పెషల్గా ఎప్పుడు ఇమాన్యుయల్ సపోర్ట్ చేయలేదు కానీ బట్ మిగతా టీం మెంబర్స్కి మటుకు తనుజ, రీతు, కళ్యాణ్, పవన్ వీళ్ళకి మటుకు డెఫినెట్గా కొంచెం సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించింది. అండ్ రామ్ డెసిషన్ని తొక్కేసినట్టు అనిపించింది hundred percent. And exactly only Emmanuel వల్లనే ఈ గేమ్ అంతా కూడా రద్దు చేసినట్టు, సెకండ్ ఛాలెంజ్ కంప్లీట్ రద్దు చేసినట్టు అయింది. అండ్ గెలవక గెలవక సంజన వాళ్ళు గెలిస్తే కాస్త అది కూడా ఫ్లాప్ అయింది. సో మీకేమనిపించింది, తప్పు రామ్దా లేకపోతే ఇమాన్యుయల్దా? కామెంట్ చేయండి. గైస్ ఇక్కడ సంజన గారికి అర్థం కాలేదు, కంప్లీట్గా గేమ్ రద్దు చేసినప్పుడు, ఒక ఛాలెంజ్ రద్దు చేసినప్పుడు వాళ్ళకి పాయింట్స్ ఎలా ఇస్తారు? అండ్ వాళ్ళ పాయింట్స్ కూడా మైనస్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి పనిష్మెంట్ అవసరం లేదు కాబట్టి. So big boss big boss big boss logic అయితే కరెక్ట్గానే చేసిండ్రు. సో పాయింట్స్ అయితే మైనస్ చేయలేదు సంజన వాళ్ళకి. కంప్లీట్గా గేమ్ రద్దు చేసినందుకు వాళ్ళకి పాయింట్స్ కూడా ఇవ్వలేదు. సో కరెక్ట్ గేమ్ అన్నా కానీ ఇవ్వలేదు. సో ఇక్కడ Contestants మటుకు కొందరు ఎందుకు పాయింట్స్ ఇవ్వలేదు, వాళ్ళు కరెక్ట్గా ఆడిండ్రు కదా, వాళ్ళకి పాయింట్స్ ఇవ్వాల్సిందంటే అక్కడ కంప్లీట్గా ఆ రౌండే రద్దు అయినప్పుడు ఎవరికి పాయింట్స్ రావు. అండ్ పనిష్మెంట్ ఎవరికైతే తప్పు చేసిండ్రో, ఎవరి వల్ల అయితే లాస్ అయిందో, దా వాళ్ళ ఎవరి వల్ల అయితే రౌండ్ రద్దు అయిందో వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి సంజన వాళ్ళ పాయింట్స్ తీయలేదు. బట్ స్టిల్ తీయనందుకు కూడా ఇప్పుడు కూడా వాళ్ళు ఫార్టీ పాయింట్స్ తోటి లీడ్ పొజిషన్లో ఉన్నారు, సెకండ్ లీడ్లో ఉన్నారు. సో మీకేమనిపించింది, బిగ్ బాస్ లాజిక్ కరెక్ట్ అనిపించిందా లేకపోతే సంజన వాళ్ళకి పాయింట్స్ ఇవ్వాల్సింది అనిపించిందా? కామెంట్ చేసి చెప్పండి. గైస్ ఒకటి అబ్జర్వ్ చేస్తారా, మునుపెప్పుడు లేనిది ఈ సీజన్లో కంప్లీట్గా త్రీ కపుల్స్ అయ్యారు. అంటే ఒక కపుల్ డ్రామా అనేది డెఫినెట్గా ఎక్కువ సర్వైవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందని క్లియర్గా అర్థమైపోయింది Contestants కి. అందుకనే ఇక్కడ కపుల్ డ్రామా ఎక్కువ నడుస్తుంది. లాస్ట్ ఎయిట్ సీజన్లో ఏ సీజన్లో కూడా త్రీ కపుల్స్ కూడా లేరు, ఇక్కడ ఆల్మోస్ట్ త్రీ కపుల్స్ ఉన్నారు. సో ఇక్కడ త్రీ కపుల్స్లలో ఫస్ట్ స్టార్ట్ చేసింది రీతు అండ్ కళ్యాణ్ స్టార్ట్ చేశారు. అండ్ పవన్ దానిలోకి అర్థమై చేసుకున్నాడు, వెళ్ళాడు. అండ్ సక్సెస్ఫుల్ గా రీతు తోటి పేరపోయాడు. కళ్యాణ్ అండ్ తనుజ పేరపోయారు. అండ్ దివ్య వస్తూ వస్తూనే లాస్ట్ టూ వీక్స్ ఆల్రెడీ అగ్ని పరీక్ష తర్వాత టూ వీక్స్ తనకు టైం దొరికింది, తనకు అర్థమైంది ఎలా సర్వే కావాలన్నది. సో క్లియర్ గా ఇక్కడ భరణితోటి పేరపోయినట్టు కనిపిస్తుంది. సో మీకేమనిపించింది ఈ డ్రామా గురించి కామెంట్ చేయండి.
గైస్, ఇది ఈ రోజు రివ్యూ. సో వీకెండ్ మనకి డెఫినెట్గా హైలైట్ కాబోతుంది, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతాయి. అండ్ మీ ప్రకారంగా దీంట్లలో ఎవరిని తీయబోతారు అండ్ ఎవరు రాబోతారు కామెంట్ చేయండి. ఎస్, మనకి ఆల్రెడీ ఎన్నో గాసిప్స్ ఉన్నాయి, ఎన్నో ఛానల్స్లో వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు అని చెప్పి చెప్తున్నారు. బట్ నేను ఎక్కడ కూడా అంటే హింట్స్ ఉన్నా కానీ నేను ఎక్కడ డిస్క్లోజ్ చేయను, ఎందుకంటే ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ అనేది పోతే మనకి ఆ షో చూసేటప్పుడు ఆ సర్ప్రైజ్ ఉండదు. సో ఇలాంటి గాసిప్స్ గురించి కానీ లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ are unconfirmed information అయితే నేను పాస్ చేయను, నేను రివ్యూలో చెప్పను. సో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Let's wait and watch, and please like, share, subscribe to my channel for more reviews. నేను మీ చండికా సైనింగ్ ఆఫ్ ఫర్ now.